praja pilupu news కి స్వాగతం. గోవుల అక్రమ రవాణాను నియంత్రించి గోవధను అరికట్టాలి. పెద్ద శంకరంపేట మండల వ్యాప్తంగా అక్రమ గోవుల రవాణా, గోవధను అరికట్టాలని బీజేపీ నాయకత్వం పిలుపు మేరకు బుధవారం పెద్ద శంకరంపేట ఎస్ఐని కలిసి బీజేపీ నాయకులు వినతి పత్రాన్ని అందించారు. గతంలో జరిగిన సంఘటనలు దృష్టిలో ఉంచుకొని బక్రీద్ సందర్భంగా గోవధను అరికట్టాలని బీజేపీ నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకుడు కోనం విఠల్, మండల బీజేపీ అధ్యక్షుడు శ్రావణ్, బీజేవైఎం నాయకులు బుడాల కృష్ణ నాయకులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ఈరోజు మనము మన పెద్దశంకరంపేట పోలీస్ స్టేషన్లో గో సంరక్షణ చేయాలని మన భారతీయ జనతా పార్టీ అలాగే భారతీయ జనతా యువ మోర్చా ఆధ్వర్యంలో మన స్థానిక సబ్ ఇన్స్పెక్టర్ గారికి, పోలీస్ బృందానికి ఈరోజు రానున్న ఈ వారం రోజులలో బక్రీద్ పండుగ ఉంది కాబట్టి అనవసరమైన ఎటువంటి గోవులను వధించొద్దు అనే ఉద్దేశంతో అన్ని విధాలుగా చర్యలు తీసుకోవాలి అని చెప్పి కోరడం జరిగింది. ఈ సందర్భంగా వారికి మేము గతంలో జరిగిన కొన్ని విషయాలను కూడా ప్రస్తావించి వారికి తగిన చర్యలు తీసుకొని మన తల్లిలా పూజించే గోమాతను సంరక్షించవలసిందిగా పోలీస్ వారికి మేము కోరడం జరిగింది.